మనం కీరా దోసకాయ ఆకుపచ్చ రంగులో ఉంటుంది, సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఈ కీరా దోసకాయని పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు. ఈ కీరా దోసకాయ పైన తోలు ఉంటుంది, చాలామంది ఆ తోలు చెక్కేస్తారు. ఆ తోలు చెక్కకుండా తోలుతో పాటు కీరా దోసకాయ తింటే దాంట్లో అనేక రకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు, పీచు పదార్థం ఉంటుంది. కనుక తోలు తీయకుండా తినటం అలవాటు చేసుకోవాలి. కీరా దోసకాయని టిఫిన్తో పాటు, మధ్యాహ్న భోజనంతో పాటు, రాత్రిపూట కూడా ముక్కలు కోసి తినటం అనేది మంచిది. కీరా దోసకాయతో పాటు ఉల్లిపాయ, క్యారెట్, ఇతర కూరగాయల ముక్కలు కూడా భోజనము టిఫిన్తో కలిపి తినటం అనేది ఆరోగ్యకరం. కీరా దోసకాయని జ్యూస్ కూడా తీసుకోవచ్చు. ఈ కీరా దోసకాయలోనే చాలా నీళ్లు ఉంటాయి కనుక ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. కీరా దోస జ్యూస్ తీసిన తర్వాత దాంట్లో నిమ్మరసం, కొద్దిగా తేనె, కొంచెం అల్లం రసం కలుపుకుని తాగితే దాంట్లో అనేకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు లభిస్తాయి. కీరా దోసకాయలో విటమిన్లు vitamin B one thiamine, vitamin B five pantothenic acid, vitamin C, vitamin K ఇవన్నీ కూడా ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలైన copper, potassium, manganese, magnesium, phosphorus, molybdenum కూడా విరివిగా లభిస్తాయి. కీరా దోసకాయ ప్రతిరోజు కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినవలసిన ఆహార పదార్థం. దీనివల్ల ఇది సే తినటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, మొట్టమొదటిది ప్రప్రథమంగా షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు కీరా దోసకాయ వాడటం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది. ఎవరికైనా షుగర్ ఉంటే మన ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అనే పరికరం ఉండి తీరాల్సిందే. దాంతో చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు కూడా రక్తములో గ్లూకోజు ఎంత ఉన్నది అని తెలుసుకోవచ్చు. ఇదేం గొప్ప విద్య ఏం కాదు. సెల్ ఫోన్ వాడటము మనం ఎంత సులభంగా నేర్చుకున్నామో ఇది కూడా అంతే. గ్లూకోమీటర్తో రక్తంలో గ్లూకోజ్ పరీక్ష చేయించుకోవచ్చు. ఎవరికైనా కూడా షుగర్ కంట్రోల్ బాగా ఉందా లేదా తెలుసుకోవాలంటే రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని పరీక్ష చేయించటమే కాక మూడు నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష ఉంది. దాన్ని హెచ్బిఏ వన్ సి అంటారు, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటారు. ఇది ఏడు కంటే తక్కువ ఉంటే మీరు బాగా కంట్రోల్లో ఉంది, చక్కగా షుగర్ కంట్రోల్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. మీ ఆహార నియమాలు బాగున్నాయి, మందులు కూడా బాగా పనిచేస్తున్నాయని మనకు అర్థమవుతుంది. రెండు, కీరా దోసకాయ వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ వేగవంతమవుతుంది.
ఇదే కాకుండా ఆకలి కూడా బాగా పెరుగుతుంది. ఆ విధంగా జీర్ణ వ్యవస్థకు కీరా దోసకాయకి అవినాభావ సంబంధం ఉంది. ఇక మూడు, స్థూలకాయము, భారీకాయము. ఈ రోజుల్లో యువతి యువకులు చాలా బరువు పెరిగిపోతున్నారు. దానివల్ల పెళ్ళిళ్ళు అవటం కూడా కష్టం అవుతూ ఉంది. బాగా బరువు ఎక్కువ ఉంటే ఎవరు కూడా ఇష్టపడటంలా. బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాను సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే రక్తంలో T three, T four, T S H అనే రక్త పరీక్ష ఉంటుంది. ఆ రక్త పరీక్ష ద్వారా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవచ్చు. థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేయటం వల్ల బరువు పెరుగుతారు. అసలు థైరాయిడ్ సమస్యలు రాకుండా ఉండాలంటే మనం ఇంట్లో వాడే ఉప్పు, అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి. Tata iodise salt, Annapurna iodise సాల్ట్లో iodine సమృద్ధిగా ఉంటుంది. ఈ బరువు అధికంగా ఉన్నవారు కీరా దోసకాయకి అలవాటు పడితే క్రమేణా బరువు తగ్గిపోతారు. ఇక నాలుగు, కీరా దోసకాయ తింటే చర్మ సౌందర్యం మెరుగు మెరుగుపడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది. కాంతివంతంగా ఉండటమే కాక మొఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు మచ్చలు రాకుండా ఉంటాయి. చర్మంపై పొక్కులు, గుల్లలు, గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులు రాకుండా నివారించే గుణం ఉంది. వివాహం కాని యువతి యువకులు కీరా దోసకాయ తింటే మీ అందం, మీ యొక్క గ్లామరు, బ్యూటీ అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. వృద్ధాప్య ఛాయలు అంటే చర్మం మీద ముడతలు కూడా త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. ఐదు, కీరా దోసకాయ తింటే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇంకా ఆరు, ఈ కీరా దోసకాయ తినటం వల్ల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలకైతే పొడుగాటి వెంట్రుకలు వారి సొంతం అవుతాయి. ఆ విధంగా కేశ సౌందర్యాన్ని మెరుగుపరిచే గుణం ఉంది. ఇంకా గోళ్ళు, గోళ్ళు అందం కోసం నెయిల్ పాలిష్ వేస్తుంటారు ఆడపిల్లలు. ఈ నెయిల్ పాలిష్ వాడటం మంచిది కాదు. నెయిల్ పాలిష్ మనం భోంచేసేటప్పుడు ఆ వేడికి నిదానంగా నెయిల్ పాలిష్ కరిగి అన్నంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కనుక అందం కోసం అని చెప్పి నెయిల్ పాలిష్ వేసి అనారోగ్యం మనం కొనుక్కు తెచ్చుకోకూడదు.
ఈ కీరా దోసకాయ తింటే చేతి గోళ్ళు కానీ కాలు గోళ్ళు కానీ చక్కగా అందంగా ఉంటాయి. ఎవరు కూడా గోళ్ళు పెంచకూడదు. గోళ్ళు పెంచటం వల్ల అనేక రకమైన అంటువ్యాధులు వస్తాయి. ఏడు, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా క్యాన్సర్లు అధికమైపోయినాయి. మనం తినే ఆహార వస్తువుల్లో కల్తీల వల్ల, వాతావరణ కాలుష్యం వల్ల, ధూమపానము, మద్యపానము, అలాగే గుట్కా, పాన్, పరాగు, నస్యం, జరదాకిళ్ళి, కారాకిళ్ళి లాంటి దురలవాట్ల వల్ల క్యాన్సర్లు పెరిగిపోయినాయి. కీరా దోసకాయ క్యాన్సర్ని నివారించే గుణం కూడా ఉంది. ఇక ఎనిమిది, దంత సంరక్షణ. పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు, చిగుళ్ళ నుంచి రక్తం కారకుండా, చీము కారకుండా, నోటి దుర్వాసన రాకుండా నివారించే శక్తి ఈ కీరా దోసకాయకు ఉంది. ఇక తొమ్మిది, రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతూ కీరా దోసకాయ కూడా తింటే రక్తపోటు, బీపీ చక్కగా నియంత్రణలో, కంట్రోల్లోకి వచ్చేస్తుంది. పది, కీరా దోసకాయ పైనున్న తోలు దాంతోపాటు తినమని చెప్పాను కదా, ఆ తోలులో పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వల్ల మలబద్ధకం నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక లాంటి సమస్యలకు చెక్ పడుతుంది. కనుక కీరా దోసకాయ ప్రతిరోజు వాడటం ఆరోగ్యకరము, శ్రేయస్కరము, శ్రేష్టము, ఆనందదాయకమని గమనించండి.